ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Lohith Christian ఛానల్ వీక్షకులకు అందరికీ సర్వశుభాలు తెలియజేస్తున్నానండి. ఈ వీడియోలో క్రైస్తవులైన మనం అనుదినం ఏం చేయాలి, ఎలా ఉండాలి, క్రైస్తవులు మనం అనుదినం ఏం చేయాలి, ఎలా ఉండాలనే అంశాన్ని మనం చూసుకుందాం. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో అనుదినం పరిశుద్ధాత్మ ప్రార్థన చేయాలని చెప్పబడుతున్నాడు. అనుదినం పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం, ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు, నిత్య జీవార్థమైన మన ప్రభు యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. ఈ వచనంలో మనం చూస్తున్నాం, అనుదినం పరిశుద్ధాత్మలో మనం ప్రార్థన చేయాలని చూస్తున్నాం అన్నమాట. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. ఇరవై ఒకటో వచనంలో చూస్తున్నాం, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసి అనుదినం చేయాలన్నమాట. ఒకరోజు కాదు, అనుదినం పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాల్సి ఉంది. రెండవ అంశం ఏంటంటే అనుదినం పరిశుద్ధాత్మలో మనల్ని మనం కట్టుకోవాలి. అనుదినం పరిశుద్ధాత్మలో మనల్ని మనము కట్టుకో. ప్రియులారా మీరు విశ్వసించి అతి పరిశు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. అతి పరిశుద్ధమైన దాని మీద పరిశుద్ధతలో మనల్ని మనం ఎదిగింపజేసుకోవాలి. వచనం మనం చూస్తున్నాం, అతి పరిశుద్ధం మన జీవితం అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద అనగా వాక్యం మీద, అంటే వాక్యంతో మన బ్రతుకులను సరిదిద్దుకోవాలని చూస్తున్నాం. మూడో అంశం, అనుదినం యేసుక్రీస్తు కొరకు కనిపెట్టుకోవాలి. ఇక్కడ ఏం చూస్తున్నామంటే మన ప్రభు యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టాలని. ప్రతిదినం ఎన్నో తప్పులు, ఎన్నో దోషాలు, ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. కనుక ప్రతిదినం ఆయన కనికరం కోసం కనిపెట్టుకోవాలి. కానీ ఏ ఏదో ఎప్పుడు కూడా మనం గర్వించి అహంకారంతో నేను గొప్పవని లేకుంటే నేను మంచివని పరిశుద్ధునని ఎప్పుడు అనుకోకూడదు. అనుదినం ఏం చేయాలి? మనం పరిశుద్ధాత్మలు ప్రార్థన చేయాలి. అనుదినం పరిశుద్ధతలో మనల్ని మనం కట్టుకోవాలి. పరిశుద్ధతలో అంటే వాక్యంలో, వాక్యం ద్వారా సరి చేసుకుంటూ ఉండాలి. అనుదినం యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెడుతుండాలి. ఈ వచనం మనం చూస్తున్నాం యూదా పత్రికలోని ఒకటో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూసుకుంటున్నాం. ఏంటంటే అనుదినం క్రీస్తు కొరకు అంటే కనికరం కొరకు కనిపెట్టుకోవాలన్నమాట. ఇంకొకటి, అనుదినం ఇతరుల మీద కనికరం చూపుతూ ఉండాలన్నమాట. ఇరవై రెండవ వచనం మనం చూస్తున్నాం, సందేహపడు వారి మీద కనికరం చూపడి. ఇరవై రెండవ వచనంలో యూదా పత్రిక ఇరవై రెండవ వచనంలో ఏం చూస్తున్నామంటే సందేహపడే వారి మీద కనికరపడాలన్నమాట. సందేహపడే వారి మీద కనికరం, సందేహం ఏం సందేహపడుతున్నారు? దేవుడు అనే అంశం మీద సందేహపడే వారు కనికరం చూపాలన్నమాట. అంటే వాళ్ళు సందేహపడుతున్నారు అంటే వాళ్ళు తిరస్కరించట్లేదు అన్నమాట. అటువంటి వారు సందేహపడుతున్న వారు ఇది కొందరు తిరస్కరిస్తూ ఉంటారు అన్నమాట. వారిని మనం కనికరం చూపలేము. కానీ చాలా మంది తిరస్కరిస్తూ కొందరు సందేహపడుతున్నారు, అసలు ఈయన దేవుడా కాదా, వీళ్ళే దేవుడా కాదా అని రకరకాల అనుమానాలతో ఉన్న వారి మీద మనం ఏం చేయాలా? కనికరం చూపి వారి డౌట్ తీర్చడానికి ప్రయత్నం చేయాల్సి ఉంది. ఇంకా ఐదో అంశం ఏంటంటే అనుదినం ఇతరులను రక్షించే పనిలో మనం ఉండాలి. ఇరవై మూడవ వచనంలో సందేహపడి మీద కనికరం చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. ఏం చేయాలట? అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించాలి, మన తోటి ప్రజలను అగ్నిలో నుండి లాగినట్టుగా. ఈ వచనం యొక్క అర్థం ఏంటిది? చాలా మంది వేగంగా తమ జీవితాన్ని పాడు చేసుకుంటారు అనమాట. ఆ వాక్యానికి విలువనేక తోటి ప్రజలతో కలిసి ఉంటారు కానీ కలిసి లేనట్టుగా జీవిస్తుంటారు. అటువంటి వారు అన్నమాట. అగ్నిలో నుండి లాగినట్టుగా కొందరిని రక్షించాల్సి ఉంది. ఆరో అంశం ఏంటంటే అవసరం అపవిత్రత ప్రవర్తనను నిర్వహించుకోవాలి. శరీర సంబంధమైన అపవిత్రత ప్రవర్తనకు ఏమాత్రం ఒప్పుకొనక దాన్ని అసహించుకొనుచు భయంతో కొందరిని కరుణించుడి. అంటే మనం అపవిత్రమైన ప్రవర్తనను అసహించుకోవాలి. మనం ఇక్కడ ఈ వచనంలో మనం చూస్తున్నాం, అపవిత్రమైన ప్ర ప్రవర్తనకు ఏమాత్రం ఒప్పుకోకూడదు. ఎక్కడ ఉన్నప్పుడైనా ఎటువంటి స్థితిలో అయినా సరే అపవిత్రమైన ప్రవర్తనకు ఇక్కడ మనం చూస్తున్నాం ఇరవై మూడవ వచనంలో ఏమాత్రమును అపవిత్ర ప్రవర్తనకు, శరీర సంబంధమైన అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రం ఒప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. అంటే మనము అపవిత్రమైన ఎటువంటి ప్రవర్తనకు కూడా ఒప్పుకో, ఏ విధమైన అపవిత్రతకు మన జీవితంలో స్థానం లేకుండా చూసుకోవాలి. అటువంటి చక్కటి జీవితం దేవుడు మనకు ఇస్తే ఎంత చక్కటి భవిష్యత్తు ఉంటుంది. కనుక క్రైస్తవుడికి అనుదినం ఏం చేయాలి? మనం అనుదినం పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. రెండవది అనుదినం పరిశుద్ధతలో మనల్ని మనం కట్టుకోవాలి. మూడు, అనుదినం యేసుక్రీస్తు యొక్క కనికరం కోసం కాపాడుకో కనిపెట్టాలి. నాలుగు, ఇతరుల మీద కనికరం చూపిస్తున్నారు, మన తోటి ప్రజల మీద కనికరం చూ అంటే ఎవరు సందేహపడు వారి మీద కనికరం చూపాలి. ఐదో అంశం, ఇతరులను రక్షించే పనిలో మనం ఉండాలి. అగ్ని నుండి లాగినట్టు కొందరిని రక్షణకు నడిపించాలి. అపవిత్ర ఆరోది అపవిత్రమైన పవిత్రతకు ఏమాత్రము ఒప్పుకొనకూడదు. ఇటువంటి పనులు చేసి జీవించినప్పుడు దేవుని చేత మెప్పును, దేవుని చేత దీవెన ఆశీర్వాదం కూడా మనం పొందుతాం. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.